ఇజ్రాయెల్ ఇరాన్పై దాడులైతే ఉధృతం చేసింది. ఈరోజు ఉదయమే అక్కడ ఇస్ఫహాన్ అన్నటువంటి అణు కేంద్రంపై దాడి చేసినటువంటి ఇజ్రాయెల్ ఐడిఎఫ్ దళాలు ఇప్పుడు పశ్చిమ ఇరాన్లోని బాలిస్టిక్ క్షిపణి కేంద్రంపై దాడులు చేశాయి. 25 యుద్ధ విమానాలతో ఈ కేంద్రంపై అయితే టెల్ అవీవ్ అయితే దాడులు చేసింది. దాంతో ఇరాన్కి తీవ్రమైనటువంటి నష్టం ఏర్పడినట్లుగా తెలుస్తుంది. దీన్ని కూడా ఐడిఎఫ్ అధికారులతో పాటు ఇటు ఇరాన్ అధికారులు కూడా ధృవీకరించారు. మాకైతే తీవ్ర నష్టం జరిగిన మాట వాస్తవమే అని వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. దీంతో పాటు డ్రోన్ కమాండర్ కూడా హతమయ్యాడు. అలాగే కాస్పియన్ సముద్ర తీరంలో ఉన్నటువంటి రాస్తు నగరంపై కూడా ఇజ్రాయెల్ బాంబుల దాడితో తీవ్రంగా విరుచుకుపడింది. దాంతో ఈ నగరంపై కూడా అనేక భవనాలు ధ్వంసమైనట్లు తెలుస్తోంది. అయితే ఇరాన్ కూడా ఇజ్రాయెల్కి ప్రతిదాడిగా ఇజ్రాయెల్లో ఉన్నటువంటి గోలన్ హైట్స్ పై విరుచుకుపడుతుంది. అక్కడ డ్రోన్ల దాడి చేస్తే ఈ డ్రోన్ల దాడిని ఐడిఎఫ్ దళాలు అడ్డుకొని ఎక్కడ జనావాసాలు లేనటువంటి ప్రదేశాల దగ్గర అయితే పేల్చడం జరిగింది. దీన్ని ఇటు ఐడిఎఫ్ ధృవీకరించింది, అటు ఇరాన్ కూడా ధృవీకరించింది. ఈ డ్రోన్లని ఆపరేట్ చేస్తున్నటువంటి ఆ కమాండర్ను కూడా ఈ రోజు అయితే ఐడిఎఫ్ దళాలు అయితే మట్టుబెట్టాయి.